నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో congress పార్టీ ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా చేసుకుని ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇవాళ అభ్యర్థుల ఎంపిక పెద్ద బిగ్ ఛాలెంజింగ్ టాస్క్ గానే congress పార్టీ ముందు ఉండబోతుంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ ఇట్లాంటి సందర్భాల్లో దాన్ని కొంచెం సక్సెస్ఫుల్గా పూర్తి చేసినటువంటి congress పార్టీ అభ్యర్థుల ఎంపికను మరీ ముఖ్యంగా ఏ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులను కూడా కొంత గెలుపు గుర్రాలను అన్వేషించి అసెంబ్లీ కథన రంగంలోకి congress పార్టీ దింపి సక్సెస్ఫుల్గా ఇవాళ ప్రభుత్వాన్ని ఫామ్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు సేమ్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎంపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఇట్లాంటి సిచ్యువేషన్స్ సేమ్ అదే ప్రాసెస్ని congress పార్టీ ఫాలో అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఎత్తున అప్లికేషన్లు తీసుకోవటం, దాన్ని వడపోత మూడంచెల స్థాయిలో వడపోసిన తర్వాత అభ్యర్థుల వేట కొనసాగుతుంది. సో ఇవాళ congress పార్టీ ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ పేజ్ వడపోత కూడా కంప్లీట్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పీఈసీ తాజాగా నిర్వహించి పీఈసీకి వచ్చినటువంటి అప్లికేషన్ల నుంచి ఒక్కో పార్లమెంట్ సెగ్మెంట్ కూడా ముగ్గురు చొప్పున సెలెక్ట్ చేసి ఆ జాబితాను సీల్డ్ కవర్లో స్క్రీనింగ్ కమిటీకి ఇప్పటికే అందజేశారు. అయితే ఆ కమిటీ మరోసారి నెల 19న ప్రదేశ్ ఎన్నికల కమిటీ మీటింగ్ కూడా నిర్వహించే ఛాన్స్ ఉన్నది. ఆ తర్వాత కొన్ని పేర్లను ఫైనల్ చేసి ఆ జాబితాను సీల్డ్ కవర్లో ఢిల్లీకి పంపించబోతున్నారు. అయితే ఇప్పటికే స్క్రీనింగ్ కమిటీ సభ్యులు ఒక్కో పేరును కూడా పూర్తిగా స్టడీ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏఐసిసి ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తామంటూ కూడా స్క్రీనింగ్ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున చెప్తున్నారు. సో ఇక బుధవారం మార్కింగ్ ప్రాసెస్ ఉన్నదని కూడా కొంత తెలుస్తుంది. ఇక ఆశావాహులు పెద్ద ఎత్తున గాంధీ భవన్లో హడావిడి కూడా చేసినటువంటి నేపథ్యం ఉంది. ఇక తమకు మద్దతు తెలపాలని కూడా ప్రదేశ్ ఎన్నికల కమిటీలో ఉన్నటువంటి పలువురు మెంబర్లు కూడా రిక్వెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 17 పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా 309 పేర్లను సీల్డ్ కవర్ ఫిల్టర్ చేసి పీఈసీ అట్లాగే సగం పేర్లను తొలగించినట్లు కూడా కొంత సమాచారం ఉంది. మరో మీటింగ్లో మరికొన్ని పేర్లు కూడా ఫిల్టర్ కానున్నట్టు కూడా పార్టీకి చెందినటువంటి నేతలు మనకు చెప్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా 17 పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున ఇవాళ అప్లికేషన్స్ దరఖాస్తులు భారీగా వచ్చినటువంటి సందర్భంగా, ఎందుకంటే congress పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా కొంత ఎడ్జ్ ఉండబోతుంది, ఖచ్చితంగా గెలిచే స్థానాలే congress పార్టీ ఖాతాలో ఉండబోతున్నాయని కూడా చాలా మంది నేతలు నమ్ముతున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ఇవాళ పోటీ పెరిగింది congress పార్టీలో. సో ఇప్పుడు గెలుపు గుర్రాలు అన్వేషించడమే ప్రధానంగా కర్తవ్యంగా congress పార్టీ పెట్టుకుంది. మరీ ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే స్క్రీనింగ్ కమిటీ కానీ లేకుంటే అనేక మూడంచెల వడపోత అయిన తర్వాత అధిష్టానం గుర్తించి వాళ్ళని లిస్టు ప్రకటించినటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ అన్ని రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా congress పార్టీకి ఒక బిగ్ ఛాలెంజింగ్ అనే అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. అయితే మరీ ముఖ్యంగా అధికార పార్టీలోగా ఉన్నటువంటి కర్ణాటక కానీ లేకుంటే తెలంగాణ కానీ ఇక్కడ మరీ పెద్ద బిగ్ టాస్క్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పోటీ పెద్ద ఎత్తున ఉంది, ప్రజల్లో కొంత మార్పు కోరుకొని బీఆర్ఎస్ని ఓడించినటువంటి పరిస్థితి. మరోవైపు కొంత congress పార్టీ పెద్ద ఎత్తున వేవ్ తీసుకొచ్చే దిశగా సోనియా గాంధీ కూడా ఇక్కడ డైరెక్ట్గా తెలంగాణ నుంచి పోటీ చేయాలని కూడా రేవంత్ రెడ్డి కోరుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఖమ్మం పార్లమెంట్ పక్కన పెడితే పెద్ద ఎత్తున ఓవైపు బీసీ నినాదం, మరోవైపు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి గ్యారంటీల అంశం, ఇట్లా అన్ని అంశాలు కూడా కలిసి వస్తాయని కూడా congress పార్టీ భావిస్తుంది. మరో మరోవైపు ఖచ్చితంగా గెలుపు గుర్రాలు అన్వేషించే పనిలో ఇవాళ congress పార్టీ సీరియస్గా ఫోకస్ చేసిందని చెప్పుకోవాలి. గత జరిగినటువంటి పిఎస్సి మీటింగ్లో పూర్తి స్థాయిలో సభ్యులు వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటూ కూడా పెద్ద ఎత్తున అన్వేషించినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా CM Revanth Reddy పెద్ద ఎత్తున దాని మీద ఫోకస్ చేశారు. కొంత అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అభ్యర్థుల విషయంలో. మొత్తం మీద ఎంపీ ఎన్నికల ప్రధాన టార్గెట్గా ఇవాళ congress పార్టీ ముందుకు కదులుతుంది. సో చూడాలి ఎన్నికలు ఏ విధంగా ఉంటాయి. ఎందుకంటే బీజేపీకి అయోధ్య రామ మందిరం అంశం కొంత బీజేపీ ఖాతాలో వేసుకున్నటువంటి సందర్భంగా కొంత బీజేపీకి కూడా కలిసి వస్తున్నాయనే వాదనలు వినిపిస్తుంది. మరి ఎంపీ ఎన్నికలు ఇక్కడ తెలంగాణలో ఏ మేరకు congress కలిసి వస్తున్నది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.